నూడు బసవన్న చెప్పిందంతా చేసేయి మన్న పెరిగి బా మాయత్త మంచిది కాదు సినిమా చేరలేట్లేదు సినిమా నడలేదని అర్థం తెచ్చేసి కొత్త వాళ్ళ అమ్మ గురించి వెళ్ళిపోవాలి వాళ్ళ అమ్మాయి కోడరా ముగ్గురు కోంత మూడొంచెం తింటామని

సిని సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల అమ్మోసారు వెళ్ళిపోతారా మీ అంతకు అండవెట్టు మీ మావుకా మీ దగ్గర వాళ్ళకి మీ అయిన వాళ్ళకి మీ పోయిన వాళ్ళకి ఎవరికి వాళ్ళ అమ్మ మీ అమ్మ బాబు పెట్టుకుంటా పిల్ల అమ్మో మీ అమ్మ బాబు మీ రాసెక్కినా మొగుడు పక్కొంత మూడు వందలు తింటావా మీ బాలకు వచ్చి కొన్ని పొత్త వాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల అమ్మో సినిమాకి వెళ్ళాం టికెట్ దీమ్మేసేస్తాం టికెట్ ఇస్తాం డబ్బులు ఏది ಟಿಕೆಟ್ ದೀಮಾನೆ ಸಿಕ್ಕಿ ಸೈತಾಪ್ತೀವಿ ಮೊಕ್ಕ ಸರಿಯಾದ ಬಲವಂತಡಿ ಬುಡ್ಡ ನೊಕ್ಕಲೈತೀವಿ ಎಲ್ಲಿ ಪಡವ ಜಾಂಡೆಂದೇ ಅದಿ ನಾಲ್ಕು ನಾಳು ಅದ ರೆ ಇಟ್ಟ ಸಕ್ಕು ಶ್ರೀರಾಮ రెండో మూడో నాలుగు కాలేరా వేరా రాముడు అంటే నాలుగు పాలు వేసింది బాడు బుట్ట మన తమ్ముడు ఏమన్నా మాట ఇయ్యండు బుట్ట మన కొడుకు ఏమన్నా మాట ఇయ్యండు సప్ గడ్డి తింటుంది సప్పటి నీళ్ళు తాగుతుంది ముందు దూపాతే మెల్ల విరిగిపోతాయి వెనక దూపా నడువిరిగిపోతుంది పేన మీద దేవుడికిచ్చి ఊపిరి బొగమంతుడికిచ్చి నీటి మీద తామరాక అట్ట మాత్రం తేలిపోయింది అట్ట మాత్రం తేలిపోయింది అప్పన్న ఉమ్మ నీ పేరు మెచ్చారు దిగు రాజా నీ పేరు మెచ్చారు దిగు

నమస్కారం అప్పన్న అలా నమస్కారం పాలు ఎట్టారు ఇంట్లోకి వెళ్ళి అక్కడు అక్కడుండు అక్కడుండు కుడుకాలి అయిన ఇంట్లోకి అయిన నెట్టు అక్కడుండు అక్కడుండు అప్పన్న వెనకరా వెనకొచ్చే వెనకొచ్చేది